ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
కడప జిల్లాలో చిన్నారితో సహా దంపతులు ఆత్మహత్యకు పాల్పడ్డటువంటి ఘటన సంచలనంగా మారింది. దీంట్లో ఇప్పుడు విచారణలో షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఒకటి మనకు అందుతుంది. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్లో అన్నిటినీ ఒకే వేదిక పైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలోకి వెళ్తే కడప జిల్లాలో నిన్న ఒక వార్త మనం చూడడం జరిగింది. ఒక చిన్నారితో సహా దంపతులు, కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన చూసాం మనమందరం. చాలా కలిసివేసింది, అంతా కూడా విషాదకరంగా మారింది ఆ ప్రాంతంలో అంతా కూడా ఆ ఘటన. అయితే దీనికి సంబంధించిన సంచలన విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. మొదట వ్యక్తిగత గొడవలు అనుకున్నా కూడా దీని వెనక ఆస్తి వివాదం కూడా ఉన్నట్లుగా తాజాగా తెలుస్తుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఆ ఇద్దరు యువతి యువకులు కూడా. ఈ నేపథ్యంలోనే ఆస్తి గొడవలు, కుటుంబ కలహాల కారణంగానే పసిబిడ్డతో సహా రైలు పట్టాలపైన వీరు ప్రాణాలు వదిలినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, దీంట్లో మరొక ట్విస్ట్ కూడా నెలకొంది. కడపలోని శ్రీరాములు నగర్కు చెందినటువంటి శ్రీరాములు మృత్యుంజయ కుంటలో ఉంటున్నటువంటి తన బంధువు కుమార్తె శిరీషను ప్రేమించాడు. పెద్దల అంగీకారంతోనే వీరిద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. వీరికి రిత్విక్ పదహారు నెలల చిన్న బాబు కూడా ఉన్నాడు. అయితే శ్రీరాములు తన తల్లిదండ్రులు, నానమ్మ, తాతయ్యలతో ఉమ్మడి ఇంట్లోనే నివాసం ఉండేవాడు. అయితే శ్రీరాములు ప్రేమ పెళ్లి చేసుకోవడం వల్ల కుటుంబంలో గొడవలు మొదలయ్యాయని చెబుతున్నారు. ముఖ్యంగా ఆస్తి పంపకాల విషయంలో డైలీ అంటే ప్రతిరోజు కూడా గొడవలు జరుగుతుండేవట. దీనికి తోడు శ్రీరాములకు మద్యం తాగేటువంటి అలవాటు కూడా ఉంది. ఈ మత్తులో అతను మరింత ఎక్కువగా గొడవ పడేవాడు. ఈ గొడవలే వారి జీవితానికి ఎండ్ కార్డు పడేలా చేశాయంటూ కూడా అక్కడున్న వారు చెప్తున్నారు. రైట్, ఇక ఆదివారం రాత్రి కూడా శ్రీరాములు మద్యం సేవించి ఇంటికి వచ్చాడు. ఎప్పటిలాగే ఆస్తి, కుటుంబ సభ్యులతో గొడవ పడ్డాడు. ఈ గొడవ కాస్త పెద్దదైపోయింది. తర్వాత శ్రీరాములు, శిరీష ఇద్దరు కూడా ఆటోలో రైల్వే స్టేషన్కు వెళ్ళిపోయారు. ఇంట్లో జరిగినటువంటి గొడవ తర్వాతనే ఇదంతా చూసిన అతన్ని నానమ్మ వెంకట సుబ్బమ్మ ఒక్కసారిగా భయాందోళనకు గురైంది. కుటుంబంలో జరుగుతున్నటువంటి గొడవలు మనవడు మనవరాలు చేసిన ఈ పనికి తట్టుకోలేకపోయారు. ఆమెకు వెంటనే గుండెపోటు వచ్చి ఇంట్లోనే అక్కడికక్కడే మరణించారు. అయితే ఈ రైలు పట్టాల వద్దకు వెళ్ళి దంపతులు చిన్నారితో సహా ఆత్మహత్య చేసుకోవడానికి ముందే నానమ్మ వారి యొక్క నానమ్మ ఆల్రెడీ అంటే అంతకుముందే ఇంట్లో గొడవలయ్యాయి కాబట్టి గొడవల్లో తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఆ యొక్క గొడవలే మనస్తాపానికి గురి చేసి వాళ్ళ నానమ్మను గుండెపోటు వచ్చి మరణించేలాగా చేసింది. వీరు ఆత్మహత్యకు పాల్పడడానికి ముందే అక్కడికి వెళ్ళి ట్రాక్ మీదకి వెళ్ళి ఆత్మహత్యకు పాల్పడడానికి ముందే అక్కడ ఇంట్లో నానమ్మ గుండెపోటుతో ఈ యొక్క గొడవల కారణంగా చనిపోయింది. ఆ వెంటనే క్షణాల్లోనే వీరు కూడా అక్కడికి వెళ్ళి ఆత్మహత్యకు పాల్పడ్డారు రైల్వే ట్రాక్ పైన. ఇక నానమ్మ విషయం తెలియనటువంటి శ్రీరాములు, శిరీష తమ చిన్నారి రిత్విక్తో కలిసి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు కడప రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. మూడవ ట్రాక్ పైన నిలబడి అటుగా వస్తున్నటువంటి గూడ్స్ రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇంటి నుంచి వెళ్ళినటువంటి వారు ఎంతకీ తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు టెన్షన్ పడ్డారు. ఉదయం ఈ ఘోరం గురించి తెలుసుకొని అంతా కన్నీరు మున్నీరయ్యారు. ప్రేమ పెళ్లి చేసుకొని ఆస్తి గొడవలు తట్టుకోలేక ఒక క్షణికావేశంతో తీసుకున్నటువంటి ఈ రాంగ్ డిసిజన్ వారిద్దరి ప్రాణాలు తీయడమే కాకుండా అభం శుభం తెలియనటువంటి ఆ చిన్నారి ప్రాణాన్ని కూడా బలికొంది. మొత్తం నలుగురు ప్రాణాలు బలికొన్నాయి వారి యొక్క గొడవల కారణంగా, ఆస్తి తగాదాల కారణంగా, ఇంట్లో ఒకరికొకరికి నెలకొన్నటువంటి విభేదాల కారణంగా. ఇలాంటి పరిస్థితులలో ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు ఒకే రోజు ఒకే సమయంలో చనిపోవడం అనేది చాలా దిగ్భ్రాంతికి గురి చేసేటువంటి అంశంగా మారింది. అక్కడ ఉన్నటువంటి స్థానికులందరినీ కూడా కన్నీటి పర్యాంతానికి గురి చేస్తుంది. ఎన్ని గొడవలున్నా, ఎన్ని ఆస్తి తగాదాలు ఉన్నా కూడా అవి సద్దుమణుగుతాయి. కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ అయిపోతాయి. నలుగురిని పిలిపించి మాట్లాడుకుంటే దానికి ఒక పరిష్కారం దొరుకుతుంది. కానీ అలాంటి పరిష్కారం కంటే ముందే క్షణికావేశం అనేటువంటి ఒక ఈగో ఇది ప్రాణాలని ఏ రకంగా బలి తీస్తుందనే దానికి మరొక ఉదాహరణగా వీరి యొక్క మరణాలు మనకు కనిపిస్తున్నాయి. ఏదేమైనా కూడా అత్యంత దారుణమైనటువంటి సంఘటన కడప జిల్లాలో చోటు చేసుకుంది. ఎవరు ఊహించినటువంటి విధంగా ఒక కుటుంబం మొత్తం కూడా చిన్నాభిన్నం అయిపోయింది. దంపతులతో పాటు అభం శుభం తెలియని ఒక చిన్నారితో పాటు వారి నానమ్మ వృద్ధురాలు ఆమె కూడా మరణించడం అనేది ఇప్పుడు అక్కడున్న వారందరినీ కూడా శోకసంద్రంలోకి ముంచుతుంది.